Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు 397 గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. ఇప్పుడు లొకేషన్ చూసుకుంటే దేశ్ముఖ్ దగ్గర Bhoodan Pochampally village and mandal, Yadadri Bhuvanagiri డిస్టిక్లో మనము 397 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము ఒక వెంచర్లో. ఇది మనకు ఈస్ట్ నార్త్ కార్నర్ బిట్ అనమాట. ఈస్ట్ సైడ్ 33 ఫీట్ల రోడ్ ఉంది, అలాగే నార్త్ సైడ్ కూడా 33 ఫీట్ల రోడ్ ఉంది. మనకు ప్లాట్ డైమెన్షన్స్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ చూసుకుంటే 60, ఒక సైడ్ వచ్చేసి 59.6, ఆల్మోస్ట్ ఇక 60-60 సైజులో ఉంటుంది 397 గజాలు. ఇది వచ్చేసి కారు ఉన్న సైడ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఇప్పుడు మేము నడిచిన రోడ్ వచ్చేసి నార్త్ రోడ్ అనమాట. రెండు రోడ్లు కూడా మనకు 33 ఫీట్ల రోడ్లే. ఓకేనా? మీకు కడీలు అనేది చిన్నగా అయిపోయినాయి. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా ప్లాట్ తీసుకుంటే పెయింట్ వేసి ప్లాట్ నెంబర్ వేసి ఇస్తాము. ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 33,500, గజం వచ్చేసి 3,500 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసే వాళ్ళకు చాలా బాగుంటుంది. ఒక 10 సంవత్సరాల తర్వాత మనకు లాభం వస్తే చాలు అనుకునే వాళ్ళకు చాలా సూటబుల్ అవుతుంది. అలాంటి వాళ్ళకు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు, అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, ప్రాపర్టీ డీటెయిల్స్ పెట్టండి friends. Thank you, thank you for watching.